Hello friends, welcome to Mani videos. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి వీడియో అయితే చాలా ఈజీగా కాంట్రాస్ట్ కలర్ thread piping అయితే చూద్దాం. ఇది నార్మల్గా మనం పైపింగ్ చేసే విధానంలోనే thread piping అయితే చేసుకోవచ్చు. ఇలా మనము కాంట్రాస్ట్ కలర్ క్లాత్ అయితే తీసుకోవాలి. క్రాస్ పీస్లు అయితే తీసుకొని కట్ చేసుకున్న క్లాత్ పొడవు ఉండేలాగా చూసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా జాయింట్ అయితే చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకున్నామంటే పైపింగు సన్నగా నీట్గా వస్తుంది. ఎక్కువైన క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా మనము అనుకున్నామంటే అటు సైడ్ ఇటు సైడ్ ఖర్చు అవుతుందన్నమాట. తర్వాత పావించు ఖర్చుతో పాదం ఖర్చుతో కుట్టు అయితే వేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా క్లాత్ అయితే లాక్కూడదు. అలానే మనము వేలు పెట్టుకుంటే కరెక్ట్గా మనం ఎంత కావాలి అనుకున్నామో అలా అయితే వస్తుంది. ఇది క్రాస్ ఉంటుంది కాబట్టి మనము లాక్కూడదు. ఇక్కడ ఖర్చు చూడండి, అటు సైడ్ ఇటు సైడ్ చేసుకున్నామంటే పైపింగ్ అనేది లావుగా రాదు. ఇలా కుట్టుకున్న తర్వాత ఎక్కువ ఏమన్నా క్రాస్ ఉన్న క్లాత్ అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం పైపింగ్ చేయాలి అనుకున్న బ్లౌజ్ పీస్ అయితే తీసుకొని సీదా ఉండేలాగా వేసుకోవాలి. తర్వాత పైపింగ్ చేయాల్సిన క్లాత్ అయితే ఉల్టాలో ఉండాలి. ఉక్సు పట్టి నుంచి స్టార్ట్ అయితే చేయాలి. ఇలా పాదం ఖర్చుతో అయితే కొద్ది కొద్దిగా వేసుకొని రావాలి కుట్టు. బ్లౌజ్ని లాగకూడదు, పైపింగ్ క్లాత్ని కూడా లాగకూడదు. రౌండ్ ఎలా ఉంటే అలా కొద్ది కొద్దిగా కుట్టు అయితే వేసుకోవాలి. అప్పుడు మనకి పైపింగ్ చేసుకున్నప్పుడు నీట్గా వస్తుంది. బిగినర్స్ కూడా చాలా ఈజీగా ఈ పైపింగ్ అయితే వేసుకోవచ్చు. thread piping చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఇలా చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. విజిబుల్ పైపింగ్ అయితే బిగినర్స్ కొద్దిగా కష్టపడుతుంటారు. సింగిల్ పాదం లేకుండా కూడా ట్రై చేయొచ్చు. ఇది ఈ పైపింగ్కి అయితే సింగిల్ పాదం అవసరం లేదు. క్లాత్ అయితే అతికించుకున్న తర్వాత మనము చిన్న సైజు థ్రెడ్ అయితే తీసుకొని మనము కుట్టుకొని ఖర్చు మీద పెట్టాలి. తర్వాత ఇలా ఫోల్డ్ అయితే చేయాలి. ఫోల్డ్ చేసి మరలా ఇలా మనము ఖర్చు కనపడకుండా ఇంకో ఫోల్డ్ చేసి లోపలికి పోయేలాగా ఇలా ఫినిషింగ్ అయితే ఇచ్చుకోవాలి. మనము ఇలా వీడియోలో చూపించిన విధంగా పెట్టుకొని ఇలా అయితే కుట్టుకోవాలి. బ్లౌజ్ మీద కుట్టు పడేలా సన్నగా పైపింగ్ వచ్చేలాగా కుట్టు అయితే వేసుకోవాలి. మనం పట్టుకునే విధానంలోనే ఉంటుంది ఇది. చాలా నీట్గా వస్తుంది, సన్నగా వస్తుంది, లాగకుండా. థ్రెడ్ పైపింగ్ ఎంత సైజు వచ్చిందో అంత సైజులో పైపింగ్ అయితే వస్తుంది. ఇలా చూడండి ఎంత సన్నగా వచ్చింది. ఇలా మనము కింద వేలు బొటన వేలు పెట్టాలి, కొద్ది కొద్దిగా అయితే వేసుకోవాలి. ఇలా మనము ఫోల్డింగ్ అయితే చేసుకొని బ్లౌజ్ మీద పైపింగ్ దగ్గరలో రెండిటి మధ్యలో అయితే కుట్టు వేసుకోవాలి. రవండి ఎలా వచ్చింటుందో అలా అయితే మనము తిప్పుకోవాలి. కొద్ది కొద్దిగా అయితే వేసుకోవాలి, లాగకూడదు. ఇలా మనము చాలా ఈజీగా పైపింగ్ అయితే చేసుకోవచ్చు. ఎందుకంటే మనము బయట దొరికే పైపింగ్, రెడీ చేసిన పైపింగ్ అయినా, మనము సింగిల్ పాదంతో రెడీ చేసుకున్న పైపింగ్తో అయినా వేయాలంటే కొద్దిగా బిగినర్స్ అయినా ఎవరైనా కష్టపడుతుంటారు. కానీ ఈ పైపింగ్ అయితే వేసుకొని అలవాటు ఉంటుంది. మనము నార్మల్గా పైపింగ్ వేసుకోవడానికి ఎలా వేసుకుంటామో అలా మనము థ్రెడ్ పైపింగ్ అయితే వేసుకుంటాం కాబట్టి ఇది ఈజీ అనిపిస్తుంది. ఇన్విజిబుల్ పైపింగ్ అయితే సింగిల్ పాదము కావాలి, కొత్త వారికి వేసుకోవాలన్నా కొద్ది కష్టం అనిపిస్తుంది. ఇలా మనము చాలా ఈజీగా అయితే పైపింగ్ రెడీ చేసుకోవచ్చు. డబ్బులు కానీ ఎక్కువైతే తీసుకోవచ్చు, నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుంది. ఇలా లాస్ట్కి వచ్చేతలకల్లా ఫోల్డింగ్ అయితే చేసుకొని ఫినిషింగ్ అయితే ఇచ్చుకోవాలి, రఫ్ చేసుకోవాలి. ఇలా అయితే వస్తుంది. తర్వాత మనము ఇక్కడ క్లాత్ మీద పడేలాగా, పైపింగ్ క్లాత్ మీద పడేలాగా, బ్లౌజ్ మీద పడేలాగా ఒక పాదం ఇంచు ఖర్చుతో కుట్టు అయితే వేసుకోవాలి. అప్పుడు లోపల పైపింగ్ క్లాత్ అయితే లేయదు, స్టిఫ్గా ఉంటుంది. పైపింగ్ కానీ స్టిఫ్గా కూర్చుంటుంది. ఇలా చూడండి ఫ్రెండ్స్, వీడియోలో ఇలా ఒక కుట్టు అయితే వచ్చింది పైపింగ్కి బ్లౌజ్కి మధ్యలో. ఇంకో కుట్టు దాని పక్కలో అయితే వచ్చింది.
పాదం ఖర్చుతో అయితే ఉంటుంది. కుట్టుకి కుట్టుకి గ్యాప్. ఇలా అయితే రెడీ అయిపోయింది పైపింగ్. హ్యాండ్స్కి అయితే చేశాను అప్పుడే. ఇలా అయితే కాంట్రాస్ట్ కలర్తో పైపింగ్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఎలా ఉంది అనేది, ఈజీగా ఉందా మెథడు, ఇంకా ఈజీగా ఏమన్నా చేసుకోవాలా అనేది మనకు అర్థమవుతుంది. Thank you for watching friends.